ఫ్రెండ్స్, పిల్లలు అల్లరి ఎందుకు చేస్తారు? వాళ్ళ మమ్మీ సపోజ్ వాళ్ళ అమ్మమ్మ దగ్గర వదిలిపెట్టింది, మమ్మీ కాడికి మమ్మీ కాడికని మారం చేస్తున్నాడు. ఎందుకు మారం చేస్తున్నాడు? వీళ్ళకి ఎందుకు అమ్మే కావాలి? ఏ అమ్మమ్మ ఆడిచ్చదా? అమ్మమ్మ కోరింది ఇస్తుంది కదా, ఎందుకు మమ్మీయే కావాలని పిల్లలు మారం చేస్తున్నారు అంటే తల్లి ప్రేమ అంత స్వచ్ఛమైందనమాట. అందుకే ఈ బాబు, చిన్న బాబు మమ్మీ కావాలని ఏడుస్తున్నాడు. వాడి అల్లరి మనం ఎలా డైవర్ట్ చేయాలి? బాబు ఏడవకుండా ఉండాలంటే మనం ఏం చేయాలి? వాడికి ఇష్టమైనవన్నీ మనం కొనిపించాలి. చిన్న బ్యాగ్లో బాల్స్ వేసి ఇచ్చాను నేను. అల్లరి మానటానికి బ్యాగ్లో బాల్స్ వేసి ఇచ్చాను, చాలా కలర్ఫుల్ బాల్స్. అవి చూసి కొంచెం బాబు డైవర్ట్ అయ్యి ఆడుకోవటానికి ప్రయత్నిస్తున్నాడు.
Nine.
ఏం కలర్ ఏం కలర్ బాలు చెప్పమ్మా?
ఒక
ఓ చూడు సరిగా, రెడ్. అలా పా బాబుని డైవర్ట్ చేసుకోవచ్చు. ప్రజెంట్ ఆడుకుంటున్నాడు గోల చేయకుండా. ఈ బాలుడికి ఒక లడ్డు ఇచ్చి వాళ్ళ మమ్మీ కోసం ఏడవకుండా డైవర్ట్ చేసామన్నమాట. తింటున్నాడు, నవ్వుతున్నాడు. ఇలా మనము పిల్లల్ని ఆడిచ్చే దాంట్లో ఒక టిప్పు. ధన్విన్, లడ్డు బాగుందా?
బాగుంది.
వావ్, లడ్డు బాగుందా?
బాగుంది. నువ్వు తిన్ను, నువ్వు తిన్ను,
వద్దు, నువ్వే తిను.
నువ్వే తిన్ను.
నువ్వు తినమ్మా. బాగుందా లడ్డు?
బాగుంది.